Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోపాన్ని బయటపెట్టే 5 దారులు నీ ముందు ఉంచాను. ఈ 5 దారులను నువ్వు పాటించావంటే నీకు ఎలాంటి నష్టం అనేది ఉండదు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. బేసిక్గా మనకు కోపం అనేది ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది. ఆ కోపంలో అనరాని మన మాటలు అనేవి మాటల ద్వారా, చేతల ద్వారా మనం వచ్చి మన కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. దీనివల్ల తర్వాత మనం నష్టం అనేది పోతూ ఉంటామండి. అది ఎలాగంటే, మనకు ఏదైనా రావాల్సింది రాకపోగా బంధువులు, బంధం, రిలేషన్షిప్ ఇలాంటివన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. మన కోపం కూడా అమితంగా ఉండటం వల్ల మన చుట్టుపక్కల ఎవరు ఉండకుండా మనల్ని అసహించుకునే ఒక అభిప్రాయం కూడా మన మీద ఏర్పడవచ్చు. కాబట్టి ఈ యొక్క కోపాన్ని మన మాటల ద్వారానే కాదు, చేతల ద్వారానే కాదు, ఇప్పుడు చెప్పబోయేదే 5 ద్వారాల ద్వారా కూడా మనం వెల్లడించామంటే ఎవరికి ఎలాంటి బాధింపు లేకుండా మన కోపాన్ని అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. అయ్యో, కోపం కంట్రోల్ చేసుకునేది ఒక చిన్న విషయమే కదా, దీనికి మీరు ఏం చెప్పబోతున్నారక్క అని చెప్పి కూడా మీరు అడగొచ్చండి. అలా ఏం కాదు. కోపం అనేది మనకు తెలియని మనలో ఉన్న ఒక శత్రువు అన్నమాట. ఆ కోపాన్ని మనం ప్రదర్శించే దాన్ని బట్టే మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. అది బంధమైనా సరే, డబ్బైనా సరే, ఇక ఏదైనా పదవి అయినా సరే, ఆ కోపం వల్లే మనం దూరం చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఈ కోపాన్ని తగ్గించుకునే మాటల ద్వారానో చేతుల ద్వారానే కాకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక 5 దారులు మీరు కానీ ఫాలో అయ్యారంటే తప్పకుండా మీకు ఈ కోపం ఎలాంటి బాధింపు అనేది కూడా ఉండదన్నమాట. ఇక ఏంటి 5 దారులు అనేది ఏంటో చూద్దాం. మనకు బేసిక్గా కోపం వచ్చినప్పుడు మాటలు అనేవి వదిలేస్తూ ఉంటాం. అనవసరంగా వాళ్ళని దూషించడం, అనవసరంగా వాళ్ళని ఏదో ఒకటి దెప్పి పొడుపు మాటలు ఏదో ఒకటి అనేది అనటం అనేది జరుగుతుంది. ఇలాగనే కాకుండా ఇప్పుడు చెప్పబోయే విధంగా కూడా చూపించవచ్చండి. అది ఏంటంటే ఒక కళ రూపంలో కూడా చూపించవచ్చు. మనకు నచ్చిన ఒక కళ, మనం చేయాల్సిన ఒక కళ, మనకు ఇష్టమైన ఒక కళ రూపంలో కూడా ఆ కోపాన్ని తగ్గించుకోవచ్చు. ఆ కోపం వచ్చినప్పుడు మనకు ఇష్టమైన సాంగ్ వినటం కానివ్వండి, మనకి ఏదైనా డ్యాన్స్ నచ్చితే డ్యాన్స్ చేయడం కానివ్వండి, ఆ సమయంలో మనకు ఆలోచించగలిగే ఆ గ్యాప్ అనేది దొరుకుతుందన్నమాట. మనం ఎక్కడ తప్పు చేసాం, ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి అనే ఒక ఇది ఉంటుంది. ఆ కోపం రాగానే మాటలు దూషించినప్పుడు మనకు నష్టం కలుగుతుంది. కాబట్టి ఇలా సాంగ్స్ వినడము, డ్యాన్స్ చేయడము, లేకపోతే మీకు డ్రాయింగ్ అయితే డ్రాయింగ్ చేయడం, లేకపోతే రైటింగ్ అంటే రైటింగ్ ఇష్టం. ఆ కోపాన్ని మీరు ఒక పేపర్లో రైటింగ్ ద్వారా మీరు వ్యక్తపరిచినా కూడా, కొంతమందికి వంట అంటే ఇష్టంగా ఉంటుంది. ఆ వంట చేసి ఆ కోపాన్ని తీర్చుకున్నప్పుడు ఏంటంటే అది ఇంట్రెస్ట్గా మనం చేస్తాము, బాగా రావాలి కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకొని ఆటోమేటిక్గా మన వంట మీద అనేది ధ్యాస మళ్ళుతుంది. కొంతమంది ఏదైనా ఎక్సర్సైజ్ గబగబా ఏదైనా ఒక రన్నింగో జాగింగో లేకపోతే 4 ఎక్సర్సైజులు చేసినప్పుడు ఆటోమేటిక్గా కోపం అనేది తగ్గిపోతుందన్నమాట. మన కోపాన్ని ఒకే విధంగా కాకుండా ఇలాగ మన కళల రూపంలో మనకు అనుకూలంగా కూడా మార్చుకొని మన కోపాన్ని అనేది తగ్గించుకోవచ్చు. ఇలాంటి కళల మీద ధ్యాస పెట్టినప్పుడు మన కోపం ఆటోమేటిక్గా తగ్గిపోయి, అంతేకాకుండా మనకు ఆ సమయంలో ఆ గ్యాప్లో ఆలోచించుకునే ఒక జ్ఞానం అనేది కూడా ఉంటుంది. ఆ సమయంలో మనం చేసే తప్ప కరెక్టా, అసలు ఎవరిదే తప్పు, ఎవరిది మొదట తప్పు అయిందని ఆలోచించి దాన్ని సరిదిద్దుకోగలం. ఇక రెండవటి ఏంటి అంటే మనం మన కోపం వచ్చినప్పుడు దాన్ని బయట పెట్టే రెండవ దారి ఏంటి అంటే నీళ్ళండి. కోపం నిప్పుని నీళ్ళతో చల్లారుస్తాం కదా, అలాగా కోపాన్ని కూడా నీళ్ళతో చల్లార్చచ్చు. కోపాన్ని అగ్నితో పోలుస్తూ ఉంటాం, అంత బగబగా నాకు మండిపోతుంది అని చెప్పి. అలాంటి మనం అగ్నితో పోల్చిన ఆ కోపాన్ని నీళ్ళతో చల్లార్చవచ్చు. కోపం వచ్చినప్పుడు ఏదైనా చిన్న షవర్ ద్వారా మనం స్నానం చేయటం, లేకపోతే చల్లటి నీళ్లు కొంచెం మొహం మీద కడుక్కోవటం, లేకపోతే ఒక గ్లాసు నీళ్లు తాగినా ఆ కోపం అనేది చల్లారిపోతుందండి. ఆటోమేటిక్గా మన మైండ్ ఆ కోపం నుంచి రిలీఫ్ అవుతుందన్నమాట. స్నానం కానివ్వండి, మొహం కడుక్కోవటం కానివ్వండి, ఒక గ్లాసు నీళ్లు తాగటం కానీ చేయండి, తప్పకుండా మీ కోపం అనేది కంట్రోల్ అవుతుంది. ఇక మూడవది ఏంటి అంటే మన కోపాన్ని తగ్గించుకోవటం. కోపంలో ఎంత సీరియస్గా ఉంటామో ఆ కోపాన్ని తగ్గించుకోవటం ఇంకొక దారి ఏంటి అంటే నవ్వడం. మనం శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమాలో కూడా చూసుంటాం కదా, అందులో అంటే చిరంజీవి మామగారు ఏం చెప్తారంటే అతని కోపం వచ్చినప్పుడల్లా నవ్వుతూ ఉంటారనమాట. అలా నవ్వడం వల్ల ఆ కోపాన్ని తగ్గించుకోవచ్చు అని చెప్పి సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. సో మనం నా కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవటానికి తప్పకుండా నవ్వు అనేది ఎంతో కొంత మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఒంటరిగా నవ్వుకోవటం, అందరి ముందు ఊరికే నవ్వుకోలేం కదా, అందువల్ల ఏదో ఒక గదిలోకి వెళ్ళి మనల్ని మనం చూసుకొని అద్దంలో నవ్వుకున్నప్పుడు ఎందుకు మనం నవ్వుతున్నాం అని ఒక్క క్షణం మనం ఆలోచించి ఆ కోపం అనేది కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకు ఆలోచించే ఒక జ్ఞానం అనేది వస్తుంది అన్నమాట. సో ఇలా మనం ఏదో ఒక కోపాన్ని వ్యక్తపరిచి అది అవతల వాళ్ళకి హర్ట్ అయ్యి మనం బాధపడి మన ఆరోగ్యం పాడు చేసుకునే బదులు ఈ పద్ధతుల ద్వారా మనం మన బాధను తగ్గించుకోవచ్చు, మన కోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక నాలుగవది, ఏదైనా సరే మనం కోపం వచ్చినప్పుడు శ్వాస గట్టిగా పీల్చినప్పుడు తప్పకుండా మన కోపం అనేది కంట్రోల్ అవుతుందండి. అది ధ్యానం మూలంగా అయినా సరే, యోగా మూలంగా అయినా సరే, మన శ్వాసని గట్టిగా పీల్చుతూ వదులుతూ ఉన్నామంటే మన కాన్సన్ట్రేషన్ ఆ కోపం తగ్గి మనం పీల్చే దాని మీద ఆటోమేటిక్గా పోతుంది. ఆ సమయంలో మనకు కోపం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. సో కోపం వచ్చినప్పుడు కాసేపు గమ్ముగా ఎవరితో మాట్లాడకుండా కూర్చొని ధ్యానం చేయడం, గట్టిగా గాలి పీల్చి ఆ యోగా లాంటివి చేయడం అనేది జరిగితే మన కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. ఇక ఐదవది, ఇది చాలా ఈజీ, నిజంగా ఇది ఫ్యాంటాస్టిక్ అయిన ఒక దారి అన్నమాట. అది ఏంటి అంటే, మనకు ఒక స్థలంలో కోపం వచ్చింది అంటే ఆ స్థలం నుంచి వెళ్ళిపోవడం, కోపం వచ్చిన సమయం నుంచి వెళ్ళిపోవడం ద్వారా కూడా మనం మన కోపాన్ని వ్యక్తపరచవచ్చు. మన కోపాన్ని మనం ఇతరుల మీద, మన మాటల మీద, చేతల మీద కాకుండా ఆ స్థలం నుంచి వెళ్ళిపోతే కూడా మన కోపం అనేది తగ్గిపోతుంది. ఎగ్జాంపుల్కి మన ఇంట్లో వాళ్ళతోనే మనకు చిన్న చిన్న మనస్తాపాలు, కోపంగా వచ్చి అమ్మ మీద చేస్తూ ఉంటాం, నాన్న మీద చేస్తూ ఉంటాం, చెల్లి మీద కోపడుతూ ఉంటాం. ఆ కోపం వచ్చినప్పుడు ఆ ఇల్లు వదిలి బయట కొద్దిసేపు వాక్ చేసి మళ్ళీ వచ్చేస్తే ఆ కోపం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మనం ఏం మాట్లాడకుండా వెళ్ళాం కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా అన్నయ్య ఎప్పుడు వస్తాడు, కొడుకు ఎప్పుడు వస్తాడు అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అప్పుడు తప్పకుండా ఏంటంటే మనకు వచ్చినప్పుడు రాగానే రిసీవ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళావన్నయ్య, నీళ్ళు ఇచ్చేదా, అన్నం పెట్టేదా అని చెప్పి తప్పకుండా ఆ ప్రేమ అనేది అలాగే ఉంటుంది. మనం అనవసరంగా మాటలు వదిలేసినప్పుడు అయ్యో అన్నయ్య ఏంటి ఇలా మాట్లాడే, కొడుకు ఏంటి నన్ను ఇట్లా మాట్లాడాడని బాధ కలుగుతుందన్నమాట. సో అది ఇల్లైనా, ఆఫీస్ అయినా, ఇంకేదైనా స్కూల్ అయినా, కాలేజ్ అయినా సరే కోపం వచ్చిన సమయంలో ఆ స్థలం నుంచి మనం వెళ్ళిపోవడం కూడా మన కోపాన్ని వ్యక్తపరచడం ఇదొక దారి అనమాట. ఈ 5 దారుల ద్వారా మనం తప్పకుండా మన కోపాన్ని దూరం చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మెయిన్ మన రిలేషన్స్ కాపాడుకోవటమే కాకుండా మనల్ని, మన ఆలోచనల్ని, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకునే ఈ 5 దారులు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది. మనందరి జీవితాలలో కోపం అనేది కామనే కాబట్టి అందరికీ ఉపయోగకరంగా కూడా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.